డిప్యూటీ సీఎం గారు ఒక తాండాకి బురదలో నడుచుకుంటూ రోడ్డు వేపించడానికి వెళ్ళారు. అక్కడ సమస్యలు తెలుసుకోవడానికి వెళ్ళారు. ఎలా అనిపిస్తుంది?
ఆహా, వాని అవసరం, వాని అవసరం. డిప్యూటీ సీఎం పై సీఎం కావాలని వాని ఆశ. మరి చంద్రబాబు నాయుడు ఎటువంటి వాడు నా గడ్డంలోకి వెళ్ళి ఒక ఇంటికి వీకిండు అనుకో, వాడు కనబడకుండా పోతాడు.
అంటే ఇలాంటి మాటలు చాలా మంది అన్నారు కదా, నిలబడినారు కదా, 10 సంవత్సరాలు నిలబడినారు కదా, దానికి ఏం చెప్తారు?
నేను నా గురించి తెలుసా?
తెలుసు.
ఏమెరక కుర్చీ మడతపెట్టి కొడితే pawankalyan కాదు, వాని అయ్యా వాని అన్న చిరంజీవి దెంకపోవాలి.
కుర్చీ తాత.
కలర్ వేసుకొని యాక్టింగ్ చేసుడు కాదు, వితౌట్ కలర్తో నేను యాక్టింగ్ చేస్తా, డ్యాన్స్ చేస్తా. అరే ఓ పిచ్చకుంటాడా, 100 రూపాయలు నేను ఇస్తే బతికే బాడకవు, నీకు నేను దండం పెట్టుడేంది బే? కోస్తా ఎవనికి బే నువ్వు గ్రేట్? నా అటువంటి ఎదురుగా రా, ఊరేస్తా దీంతోటి. ఊరి నేను సీఎంలకే భయపడలే. ప్రస్తుత సీఎం రేవంత్ రెడ్డి ఉన్నాడా, నన్ను చూస్తే దండం పెడతాడు, ఇట్లా అంటాడు. ఎందుకరికనా అతన్ని గెలిపించడానికి 5 సంవత్సరాలు కష్టపడ్డా, సీఎంనే మార్చి పడేసిన. అర్థమైందా? ఆ పవర్ గల్లోని నేను. After your RA Kalyan power అంటే రా నిన్ను, నా పవర్ నీకు తెలియదు. 63 ఏళ్ళ వయసు, గ్లూకోజ్ తెలియదు, 42 కిలోల వెయిట్, గుద్దిన్ననుకో ఒక క్వింటల్ పడుతుంది. నేను ఎవరికి విలువ అయ్యా? నా ఫస్ట్ నా భార్యకు, ఆ తర్వాత ఈ అభిమానులకు. 4 కోట్ల మంది అభిమానులు నీకున్నారా? ఎవరైనా సెల్ఫీ దిగుతారా నీతోటి? నాతోటి చూడు చూడు, నేను సీఎంలకి భయపడ. అర్థమైందా? కుర్చీ తాత అంటారు. బాయ్ బాబాయ్.